వస్తే రోజు రోజుకి hydra వల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి తీవ్రమైన నెగిటివ్ వస్తూ ఉంది. ఇదే అంశం పైన brs party కూడా పేదల్ని రోడ్డుకి వేయడం ఏంటి అని చెప్పి కూడా మరి ఖండిస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి ఇదే అంశం పైన మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ స్పోక్ పర్సన్ సీనియర్ నేత vasudevareddy గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని అంశాలు చర్చిద్దాం. చెప్పండి అన్న, ఎట్లా చూస్తారు? ఒకవైపు పేదల ప్రభుత్వమే అంటది, మరి వాళ్ళ పేదలను రోడ్డు మీద చేసే ప్రసక్తి చూస్తాం. నేను చెప్తాను,
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇవాళ చట్టాన్ని చుట్టంగా వాడుకుంటున్నది ముఖ్యమంత్రి revanth redy గారు. ఇలా hydra పేరు మీద సామాన్యుల గోస పెడుతున్న ఈ ప్రభుత్వం, ఇలా ఎవరైతే బడా నేతలు ఉన్నారో ఆ బడా నేతల చెప్పు చేతుల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నట్టు కనిపిస్తూ ఉన్నది. లేకపోతే చాలా సందర్భాల్లో చెప్పారు కదా వాళ్ళు బయట, hydra కమిషనర్ చైర్మన్ గారు చెప్పారు, రంగనాథ్ గారు చెప్పారు, ముఖ్యమంత్రి గారు చెప్పారు, పేదల కోసం ముందు నోటీసులు ఇస్తాం, వారి ఇంట్లో ఉంటే కూలగొట్టము, వారికి సమయం ఇచ్చినాకనే కూలగొడతామని చెప్పిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి hydra కమిషనర్ గారు మరి శనివారం ఆదివారం జరిగిన కూల్చివేతల గురించి ఏం సమాధానం చెప్తారు? ఒక శనివారం ఆదివారం కాదు, అంతకంటే ముందు hydra ప్రారంభించిన నాటి నుంచి నేటి వరకు ఇలా పేదల యొక్క కష్టార్జితం, కష్టపడి మరి ఒక్కొక్క పైసా కూడబెట్టుకొని కట్టిన గూడును చెదిరిపోయే విధంగా ఇలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తూ ఉన్నారంటే, అంటే పేదలకు ఒక నీతి, పెద్దలకు ఒక నీతా? పేదలకు అయినోళ్ళ కంచంలో కానోళ్ళ కంచంలో అన్నట్టు ఇలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth redy గారు, మీరు పెద్దల మెప్పు కోసం మీ యొక్క ఢిల్లీలో ఉన్న బడా బాబులకు అక్కడ కప్పం కట్టాలి కాబట్టి ఇక్కడ బడా నాయకులకు అనుంగా ఉండి వారి యొక్క మెప్పు పొందడానికి వారి దగ్గర నుంచి వెళ్ళి డబ్బులు వసూలు చేసి ఢిల్లీకి కప్పం కట్టడానికి పేదలను ఇబ్బంది పెడుతున్నావు కానీ పెద్దలను ఇబ్బంది పెడతలేవు. నిజంగా నీకు పెద్దల మీద శ్రద్ధ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, ముఖ్యంగా మీ సోదరుడు తిరుపతి రెడ్డి, అనుముల తిరుపతి రెడ్డి దుర్గం చెరువు FTLలో ఉన్నదని తెలిసి వారికి మీరే ఐడియా ఇచ్చి హైకోర్టుకు పొమ్మని చెప్పింది మీరే, ఇలా హైకోర్టు నుంచి స్టే తెప్పించింది కూడా మీరే. అంటే మీ యొక్క బ్రదరు FTL పరిధిలో ఉంటే హైకోర్టు స్టే తెప్పిస్తారు, కానీ ఇలా పేదలు వారికి డబ్బు లేకపోవచ్చు, వారి కోర్టుల మెట్ట ఎక్కకపోవచ్చు, వారు ఇవాళ తిండికి లేకున్నా కూడా ఒక్కొక్క పైసా కూడబెట్టుకొని కట్టిన గుడును చెదిరిస్తున్నావు కదా, నీ కనీసం మానవత్వం ఉందా ముఖ్యమంత్రి revanth redy గారు?
నువ్వు అసలు దేనికోసం ఈ hydra, ఎందుకోసం hydra, ఎవరి కోసం hydra అని ఇలా ప్రజలు చర్చించుకుంటున్నారు. పేదోళ్ళను ఇబ్బంది పెట్టడానికే హైడ్రానా, పెద్దోళ్ళ కోసం లేదా? ఎవరి ఇప్పటి వరకు ఈ hydra పెద్దోళ్ళది ఎవరి కూలగొట్టింది? ఒక ఎన్ కన్వెన్షన్ నాగార్జున తప్పితే ఇంకొక పేరు చెప్పండి. ఈ ప్రభుత్వం ఎవరి యొక్క ఆ కూల్చివేతలు జరిగినాయి, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయి సంబంధించినవి ఎవరి జరగలే ఇప్పటి వరకు. సో కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పటికే పేదోళ్ళ ఉసురు తాకుతా ఉన్నది నీకు. ఒక్క పేదోళ్ళ కూలిపోయిన గృహాలకు సంబంధించిందే కాదు, ప్రజలు చూస్తున్న వాళ్ళంతా కూడా అసహించుకుంటా ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి కోసం ఇవే ఒకటే ఉన్నాయా సమస్యలు? ఈ రాష్ట్రంలో సమస్యలే లేవా? ఒక పక్క డెంగ్యూ జ్వరాలతో ఇబ్బంది పడి అనేక మంది ఇలా ప్రభుత్వ ఆసుపత్రిలో మరణిస్తున్న సందర్భం, గాంధీ ఆసుపత్రిలో దాదాపుగా 50 మంది పిల్లలు చనిపోయారు, చిన్న పిల్లలు, ముక్కుపచ్చలాంటి పిల్లలు. ఇలా rythu runamafi కాక రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇలా అనేక సమస్యలు ఉన్నాయి ఈ యొక్క రాష్ట్రంలో, ప్రజల సమస్యలు. ఈ ప్రజల సమస్యల మీద మీకు ఎక్కడ కూడా మీకు ఆలోచన లేకుండా పోతా ఉన్నది. దాని మీద కనీసం ఒక రివ్యూ చేసిన సందర్భం లేదు. ఎంతసేపు మరి ఒకవేళ hydra చేయాలనుకుంటే శనివారం ఆదివారం ఎందుకు చేస్తూ ఉన్నారు? ఎందుకు వాళ్ళే ఉంటుందని వాళ్ళు కోర్టుకు పోతారని భయమా? అరే వాళ్ళ దగ్గర ఒక రూపాయి లేదు కోర్టు మెట్లు ఎక్కడానికి. వాళ్ళనో వీళ్ళనో అనుకోని ఇలా వాళ్ళు గూడు నిర్మించుకుంటే ఆ గూడును చేరగొడుతున్నావు నువ్వు ఇలా. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇలా పేదల పక్షాన మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం, ఇకనైనా ఇట్లాంటి వాటిని మానుకోండి. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఇవాళ అమీన్పూర్ మున్సిపాలిటీలో దాదాపుగా 25 విల్లాలను కూలగొట్టింది కదా. ఆ 25 విల్లాల్లో దాదాపుగా 4 నుంచి 5 విల్లాలు మొన్ననే గృహప్రవేశమైంది. అదేవిధంగా మొన్ననే ఒక 15 రోజుల క్రితమే రిజిస్ట్రేషన్ చేసుకున్నారట. అంటే 5 లక్షల నుంచి 8 లక్షల వరకు రిజిస్ట్రేషన్ ఫీజు ఈ ప్రభుత్వానికి కట్టిండ్రు. మరి అట్లాంటప్పుడు ఎందుకు రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారు మీరు? మళ్ళీ అదనంగా వారితో ఎందుకు ఖర్చు పెట్టిస్తూ ఉన్నారు? ఇది ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నది, ఈ సర్వే నెంబరు తప్పకుండా కూల్స్తుంది ప్రభుత్వం అని చెప్పి మీరు బ్లాక్ లిస్టులో పెట్టాలి కదా. వాళ్ళు కట్టుకున్న ఇల్లుకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, ఆ రిజిస్ట్రేషన్ డబ్బులు తీసుకుంటారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే పర్మిషన్ ఇచ్చిండ్రో అధికారులపైన చర్య తీసుకోండి. అధికారులను పక్కబెట్టి అమాయకులైన పేదలపైన మీరు పడడం ఏంది? కాబట్టి ఇది సరైంది కాదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ప్రజలకు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి ముఖ్యమంత్రి గారు, మీరు వాటి మీద దృష్టి పెట్టండి.
చాలా కాలం తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చి 10 నెలలు అవుతా ఉంది. సో అక్కడక్కడ kcr పేరు వినిపిస్తూ ఉంది. నిన్న hydra కూల్చివేతల్లో కూడా బాధితులు kcr అన్నా నువ్వు ఎక్కడ అని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేసినారు. ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఇవాళ పేదలకు కడుపు నొప్పి వచ్చింది, కడుపు నొప్పి వచ్చినప్పుడు డాక్టర్ గుర్తుకొస్తాడు. అట్లనే ఆపద వచ్చింది కాబట్టి ఇలా kcr గుర్తుకొస్తా ఉన్నాడు. సార్ మీరు ఎక్కడ ఉన్నారు kcr గారు, రండి మీరు బయటికి రావాలి, మమ్మల్ని రక్షించాలని చెప్పి.
అంటే 10 సంవత్సరాల ప్రభుత్వంలో kcr గారి నాయకత్వంలో ఈ హైదరాబాద్ ప్రాంతంలో ఎక్కడా పేదలను కాపాడిన తప్పితే పేదలకు కడుపు కొట్టలేదు బీఆర్ఎస్ ప్రభుత్వం. కాబట్టే ఇలా పేదలకు kcr గుర్తొస్తున్నాడు. కాబట్టే అనేక మంది రాష్ట్రంలో ఉన్న అనార్థులకు kcr గుర్తొస్తూ ఉన్నాడు. చేసిన మంచి పనులు గుర్తు చేసుకుంటా ఉన్నారు. అయ్యో kcr ఉంటే ఇట్లా కాకపోవు కదా, అయ్యో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే ఇట్లా కాకపోవు కదా అని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు బయట. మీరు ఒకసారి బయటకు వచ్చి చూడండి. మీరు సీట్లో కూర్చున్నారు కాబట్టి, పదవిలో ఉన్నారు కాబట్టి మీకు వాస్తవాలు తెలుస్తలేవు. బయట ప్రపంచానికి వస్తే తెలుస్తాయి. ఎంతసేపు సెల్ఫ్ డబ్బా కొట్టే టీవీలు, సెల్ఫ్ డబ్బా కొట్టే పత్రికలు చూసి మాత్రమే మీరు మురిసిపోతూ ఉన్నారు. వాస్తవాలు ఏందనేది ప్రజల మధ్య కస్తే తెలుస్తుంది. ఒకసారి సెక్యూరిటీని పక్కకు పెట్టి మీరు ప్రజల్లోకి రండి, తెలుస్తుంది వాస్తవాలు. కాబట్టి ఇవాళ చాలామంది అడుగుతూ ఉన్నారు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు కూల్చలేదు, మేము మంచి పని చేస్తున్నాం కదా, మంచి పనిని మీరు అప్రిషియేట్ చేయరా అంటూ ఉన్నారు. డెఫినెట్లీగా hydra ను మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఎవరైతే అక్రమంగా నిర్మాణాలు చేసుకున్నారో వాటిని కూల్చాల్సిందే. కానీ ఎట్లా కూల్చాలి, దానికి ఒక పద్ధతి ఉంటుంది. మీరు పెద్దోళ్ళకు మాత్రం సమయం ఇస్తారు, పేదోళ్ళకు సమయం ఇయ్యరు. పెద్దోళ్ళకు నోటీసులు ఇస్తారు, సమయం ఇస్తారు కూర్చుకోవడానికి, మరి వీళ్ళకు నోటీసులు ఇయ్యరా? ఇది ఎక్కడ అన్యాయం? మీరు దాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలా మేము అక్రమాలను సమర్థిస్తలేము, hydra ను వ్యతిరేకిస్తలేము. కానీ పెద్దోళ్ళ మీదకి ఎందుకు పోతలేదు? ఇలా మాదాపూర్ కాలనీలో కావూరు హిల్స్ కావచ్చు, మాదాపూర్ కాలనీలో కావచ్చు, దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో చాలా పెద్ద పెద్ద కాలనీలు ఉన్నాయి. ఇలా వారిపైకి ఎందుకు పోతలేదు hydra? కమిషనర్ గారు చెప్పాలి స్పష్టంగా. మీరు బయటకు వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడడం కాదు, ఇంటర్వ్యూలు ఇవ్వడం కాదు. మీరు హైకోర్టు స్టే ఉన్నా కూడా మేము కూల్చివేస్తామని చెప్పారు కదా, మరి హైకోర్టు స్టే ఇచ్చింది, మరి దాన్ని కూల్చివేస్తారా, కూల్చివేయకుండా సపోర్ట్ చేస్తారా? సమాధానం చెప్పాలి hydra కమిషనర్ గారు, ప్రభుత్వం కూడా. కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా 10 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఈ హైదరాబాద్ ప్రాంతం ఉమ్మడి రాజధానిగా కొనసాగింది. ఆంధ్రప్రదేశ్కు telangana కు ఉమ్మడి రాజధానిగా ఉన్నది. సెక్షన్ 8 కూడా అమల్లో ఉన్నది ఆనాడు. ఆనాడు మేము కూడా కూల్చివేయడానికి కొన్ని నోటీసులు ఇచ్చినాం, కొంతమంది స్టే తెచ్చుకున్నారు బయట నుంచే, కోర్టు నుంచి వెళ్ళి నిలిపివేయాల్సిన పరిస్థితి వచ్చింది. కొన్ని సందర్భాల్లో భాగోద్వేగాలకు సంబంధించిన అంశం కాబట్టి ఆలోచించవలసి వచ్చింది. అప్పుడున్న ప్రభుత్వానికి ప్రియారిటీ వేరు, అప్పుడున్న ప్రభుత్వం తీసుకున్న ఆలోచన విధానం వేరు. నీళ్లు, నిధులు, నియామకాల గురించి ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు ఆత్మబలం వేయండు. కానీ ఈ ముఖ్యమంత్రి గారు ఇలా hydra ను అడ్డం పెట్టుకొని బడాబాబుల దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉన్నాడు. ఇలా ఈ యొక్క హైదరాబాద్ ప్రాంత ఇమేజ్ని దెబ్బతీసింది ఈ hydra చర్యల వల్ల. అదే కాకుండా ఇలా రియల్ ఎస్టేట్ మొత్తం డమాలైపోయింది ఈ రాష్ట్రంలో, ఈ ముఖ్యంగా హైదరాబాద్ ప్రాంతంలో ఇలా పెట్టుబడులు పెట్టడానికి రావడానికి జగ్గుతూ ఉన్నారు. అదేవిధంగా కొత్తగా కన్స్ట్రక్షన్ చేయాలంటే బిల్డర్లు ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు, నీ యొక్క పనితీరు మంచిగా లేదు, దాన్ని మార్చుకోవాల్సిన బాధ్యత నీ పైన ఉన్నది, నీ పరివాహం పైన ఉన్నదనే విషయాన్ని మర్చిపోకూడదు.
ఇక్కడ 10 సంవత్సరాలు brs party అప్పు చేసిందని చెప్పి కూడా అనేక విధాలుగా చెప్పినారు, దానిపైన వ్యాఖ్యలు ఇచ్చారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తగా జాతీయ రహదారులు కావచ్చు అప్పు చేసింది, భారీ ఎత్తున అప్పు చేస్తూ ఉందని చెప్పి కూడా ఒక చర్చ నడుస్తూ ఉంది. దీనికి మీ సమాధానం?
నాకు ఒక్కసారి మళ్ళీ చెప్పరా?
అంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 10 నెలల్లోనే భారీ ఎత్తున అప్పు చేస్తూ ఉందని చెప్పి కూడా సోషల్ మీడియాలో ఒక చర్చ నడుస్తూ ఉంది. దాని గురించి
ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పు చేసినా కూడా మూలధనం పెట్టుబడి పెట్టి ఆస్తులను పెంచింది. కానీ ఇలా 9 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ 9 నెలల కాలంలోనే మీరు దాదాపుగా 75,000 కోట్లు అప్పు చేసిండ్రు కదా. ఏమో ఒక ప్రాజెక్టు కట్టిండ్రా? ప్రజలకు ఏమైనా స్కీమ్ తీసుకొచ్చిండ్రా? ప్రజలకు ఏం చేసిండ్రు? 75,000 కోట్లు అప్పు తీసుకొచ్చి ఏం ఒరగబెట్టిండ్రు మీరు? ఇలా మీరు అప్పు చేసింది మీరు పప్పు కూడు తినడానికి, కానీ brs party అప్పు చేసింది ప్రజలు సంపదను పెంచినాం. ఆ సంపదతోటి ప్రజలు ఆత్మగౌరవంతో బతికే విధంగా ఇలా వాళ్ళందరినీ కూడా గల్ల గల్ల కాళ్ళు ఎగరేసి బతికే విధంగా చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. మేము చేసిన ప్రతి అప్పు కూడా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. ఇలా ఒక ప్రాజెక్టుల నిర్మాణం చేసినాం, బ్రహ్మాండమైన బిల్డింగ్లు నిర్మాణం చేసినాం, ఇలా సంపదను పెంచినాం, సంపదను సృష్టించినాం, లక్షల కోట్ల సంపదను సృష్టించినాం మేము. ఆ సంపద సృష్టించడం వల్లనే ఇలా ఈ ప్రభుత్వం ఇంకా రన్ అవుతా ఉన్నది. ఆ రోజు మేము విజన్తో పని చేయలేకుంటుంటే ఇలా మీరు మొత్తం కొలాప్స్ అయిపోయి మీతోటి కానే కాకపోయి ప్రభుత్వాన్ని నడిపేది. సో కాబట్టి మేము చేసిన అప్పులల్లో వాస్తవంగా మాట్లాడుకోవాలంటే అప్పులల్లో 28 రాష్ట్రాల్లో కింది నుంచి 6వ రాష్ట్రం telangana రాష్ట్రం. అత్యధిక అప్పు చేసిన రాష్ట్రాలలో 5 రాష్ట్రాలు, తమిళనాడు మొదటి రాష్ట్రంలో ఉన్నది. బీజేపీ పాలిత రాష్ట్రాలు 5 రాష్ట్రాలు అప్పు చేసినలో వరుస క్రమంలో ఉన్నాయి. చివరిలో కింది నుంచి 6వ రాష్ట్రం telangana రాష్ట్రం. సో కాబట్టి అప్పు నిజంగా మేము అప్పు చేసి ఉంటే ఇలా ఈ telangana పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత? 2014లో పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత ఉన్నది, ఇలా 24లో పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత అయిందో ఒకసారి ఆలోచించాలి. telangana పర్ క్యాపిటల్ ఇన్కమ్లో దేశంలో నెంబర్ 1, telangana జిఎస్డిపిలో telangana లో దేశంలో telangana నెంబర్ 1. ఆ నెంబర్ 1 ఉంది కాబట్టే ఇలా మేము చేసిన పనులు కళ్ళ ముందు కనిపించినాయి కాబట్టే telangana రాష్ట్రం ముందు వరుసలో ఉన్నది. దాన్ని చూస్తూ ఉన్నారు. ఇలా ఏ దేశం నుంచిలైనా ఏ రాష్ట్రం నుంచిలైనా ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ చూస్తారు. ఆ పర్ క్యాపిటల్ ఇన్కమ్లో ఇలా నెంబర్ 1గా ఉన్నాం. మేము చేసిన అప్పు వృధా పోలే. కాబట్టి మీరు చేసిన అప్పులు దేనికోసం చేసినారో ప్రజలకు సమాధానం చెప్పాలి.
ఇంకో అంశం ఉన్న చివరిగా ఓవరాల్గా పార్టీ మారిన ఎమ్మెల్యే పైన అనర్హత వేటు వేసిరు, ఆ స్పీకర్ చేతిలో ఉంది. ఒకవేళ బై ఎలక్షన్స్ వస్తే ఏ విధంగా ఉంటే సోషల్ మీడియాలో ఒక చర్చ నడుస్తుంది.
తప్పకుండా బై ఎలక్షన్స్ వస్తే 10 స్థానాలకు 10 స్థానాలు brs party గెలుస్తుంది. దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు.
డెఫినెట్గా ప్రజలు కూడా అదే భావిస్తూ ఉన్నారు. వీరు చేసిన ఈ 9 నెలల కాలంలో చేసిన పురుషత్వం అంతా కూడా ప్రజలు ఎక్కడికక్కడ చర్చించుకుంటూ ఉన్నారు. అన్నమో రామచంద్ర అని రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, నిరుద్యోగులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ ఉద్యోగాలు ప్రకటించకుండా అనేక మంది ఉద్యోగస్తులు 1వ తారీఖు జీతాలు రాక రోజు ధర్నాలు చేస్తూ ఉన్నారు. గ్రామ పంచాయతీలో సర్పంచులు గత 8 నెలల నుంచి 6 నెలల నుంచి బిల్లులు రాక వాళ్ళు రాష్ట్ర సెక్రటరీ ముందు ధర్నాలు చేస్తున్న సందర్భం ఉన్నది. కాబట్టి తప్పకుండా brs party ఉప ఎన్నికలు వస్తే గులాబ్ జెండా ఎగరేయడం ఖాయం. ముఖ్యంగా ఇవాళ ఈ యొక్క శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దయచేసి మీకు రాజ్యాంగం మీద నమ్మకం ఉన్నదని చెప్పారు, రాజ్యాంగానికి అనుగుణంగా పనిచేయాలని మీరే అనేక సందర్భాల్లో చెప్పారు. కాబట్టి ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో, హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, హర్యానా కావచ్చు, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో సుప్రీంకోర్టు తీర్పులు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో telangana రాష్ట్రంలో ఇప్పటికే దానిపైన మా పార్టీ ఎమ్మెల్యేలు ఇప్పటికే కోర్టుకు పోయిన, కోర్టు కూడా కొన్ని వారాల గడువు ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ telangana రాష్ట్రంలో ఉప ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. దానికి అనుగుణంగానే ఇవాళనే telangana భవన్ వేదికగా శేరిలింగంపల్లి నియోజకవర్గ ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశం కూడా ఇక్కడ జరగడం జరిగింది. భవిష్యత్తులో ఈ 10 నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో పార్టీ మారిన 10 నియోజకవర్గాలను కూడా పార్టీ నిర్మాణం బ్రహ్మాండంగా చేయబోతా ఉన్నాం. ముఖ్య కార్యకర్తల సమావేశాలు పెట్టబోతా ఉన్నాం. అక్కడ జరగబోయే ఉప ఎన్నికల్లో గులాబ్ జెండా ఎగరబోయబోతా ఉన్నాం.